Hello friends, welcome to my YouTube channel easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయేది ఏంటంటే మనం ఇంట్లో బేసిక్గా వాడుకునే చిన్న చిన్న వాక్యాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లాంటివి ఆ వాక్యాల్లోనే కొన్ని క్రియావాక్యాలు ఉంటాయి. ఆ క్రియావాక్యాలు మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నేను ఏ విధంగా తిట్టాలి, నేను ఏ విధంగా తిట్టాలి ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ डांटना chahiye, ముझे కిస్ తరహ डांटना chahiye, ముझे కిస్ తరహ डांटना chahiye, నేను ఏ విధంగా తిట్టాలి, ముझे కిస్ తరహ डांटना chahiye. నేను ముझे ఏ విధంగా, కిస్ తరహ ఏ విధంగా అని వచ్చినప్పుడు ఏంటంటే కిస్ తరహ అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఏ విధంగా అని హిందీలో కిస్ తరహ అని అంటారు. మనం తొందర తొందరగా వాక్యాల మీద పలికేటప్పుడు ఏంటంటే కిస్ తరహ అని పలకం, కిస్ తరహ అని అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? రా కింద హావంతో హావత్తు అయిపోతుంది అనమాట, కిస్ తరహ అని పలుకుతాం. అర్థమైందా ఫ్రెండ్స్? హా పలకదన్నమాట. మనం విడిగా పలికే, మనం సింగిల్గా పలికేటప్పుడే కిస్ తరహ అని పలుకుతాం. అర్థమైందా ఫ్రెండ్స్? అదే కనుక వాక్యాల రూపంలో పలికేటప్పుడు ఏంటంటే కిస్ తరహ అని అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? తిట్టాలి, डांटना chahiye, నేను ఏ విధంగా తిట్టాలి, ముझे కిస్ తరహ डांटना chahiye అని అంటారు. నేను ఏ విధంగా కప్పుకోవాలి, నేను ఏ విధంగా కప్పుకోవాలి, కప్పుకోవాలి, కప్పుకోవాలికి ఏమొస్తుంది ముందు? కప్పుకోవడం, అవునా కదా? కప్పుకోవడాన్ని హిందీలో ఏమంటారు? కప్పుకోవడాన్ని హిందీలో ఓడునా అని అంటారు. కప్పుకోవడాన్ని హిందీలో ఓడునా అని అంటారు. కప్పుకోవాలి అంటే నేను ఏ విధంగా కప్పుకోవాలి అని ఈ వాక్యాన్ని అయితే ఏమంటారు? ముझे కిస్ తరహ ఓढ़ना chahiye, ముझे కిస్ తరహ ఓढ़ना chahiye, ముझे కిస్ తరహ ఓढ़ना chahiye అని అంటారు. నేను ఏ విధంగా కప్పుకోవాలి, ముझे కిస్ తరహ ఓढ़ना chahiye, నేను ముझే ఏ విధంగా, కిస్ తరహ కప్పుకోవాలి, ఓढ़ना chahiye, నేను ఏ విధంగా కప్పుకోవాలి, ముझे కిస్ తరహ ఓढ़ना chahiye అని అంటారు. నేను ఏ విధంగా పరవాలి, నేను ఏ విధంగా పరవాలి, పరవాలి అని హిందీలో ఏమంటారు? ముందు పరవడం అని అంటాం, తర్వాత పరవాలి అని అంటాం, అవునా కదా? పరవడాన్ని ఏమంటారు ఫస్ట్? అసలు పరవడాన్ని హిందీలో బిఛానా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? పరవడాన్ని హిందీలో బిఛానా. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ఏ విధంగా పరవాలి అని ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఏమంటారు? ముఝే కిస్ తరహ బిఛానా chahiye. ఏంటి ఫ్రెండ్స్? ముఝే కిస్ తరహ బిఛానా chahiye. నేను ఏ విధంగా పరవాలి? ముఝే కిస్ తరహ బిఛానా chahiye. పరవడాన్ని మన ఇంట్లో చేపలు అవి కూడా పరుస్తూ ఉంటాం కదా, చేపలు బెడ్షీట్స్ పడుకోవడానికి పరుస్తూ ఉంటాం, అవునా కదా? బయట ధాన్యాలు ఆరబోసుకునే వాళ్ళకి బయట ధాన్యాలు పరిచి పెట్టావా అని అడుగుతాం, అవునా కదా? అర్థమవుతుందా ఫ్రెండ్స్? అదే పరవడం, అవునా కదా? మన తెలుగులో అంటాం పరవడం అని. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ పరవాలి, బిఛానా chahiye. నేను ఏ విధంగా పరవాలి, ముఝే కిస్ తరహ బిఛానా chahiye అని అంటారు. నేను ఏ విధంగా సర్దాలి, నేను ఏ విధంగా సర్దాలి. సర్దాలికి ముందే వస్తుంది సర్దడం, అవునా కదా? సర్దడాన్ని హిందీలో అంటారు సజానా. ఏంటి ఫ్రెండ్స్? సర్దడాన్ని హిందీలో సజానా అని అంటారు. నేను ఏ విధంగా సర్దాలి, ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ సజానా chahiye. ముఝే కిస్ తరహ సజానా chahiye. నేను ఏ విధంగా సర్దాలి, ముఝే కిస్ తరహ సజానా chahiye. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ సర్దాలి, సజానా chahiye. సర్దడం అంటే మన ఇంట్లో సామాన్లు సర్దుతూ ఉంటాం కదా, ఇంట్లో సామాన్లు సర్దడమే కానివ్వండి, బయట షాపుల్లో పనిచేసేటప్పుడు సామాన్లు సర్దుతూ ఉంటాం, అవునా కదా ఫ్రెండ్స్? సర్దడం అన్న పదం వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని హిందీలో సజానా అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఏ విధంగా సర్దాలి, ముఝే కిస్ తరహ సజానా chahiye అని అంటారు. నేను ఏ విధంగా విసరాలి, నేను ఏ విధంగా విసరాలి. విసరాలికి ముందే వస్తుంది ఫ్రెండ్స్ విసరడం. విసరడాన్ని హిందీలో ఏమంటారు? ఫేక్నా. అంటే విసరడాన్ని హిందీలో ఫేక్నా అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఏ విధంగా విసరాలి అనే ఈ వాక్యాన్ని హిందీలో ఏమంటారు? ముఝే కిస్ తరహ ఫేక్నా chahiye. ముఝే కిస్ తరహ ఫేక్నా chahiye. నేను ఏ విధంగా విసరాలి, ముఝే కిస్ తరహ ఫేక్నా chahiye. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ విసరాలి, ఫేక్నా chahiye. నేను ఏ విధంగా విసరాలి? ముఝే కిస్ తరహ ఫేక్నా chahiye అని అంటారు. నేను ఏ విధంగా లేపాలి? నేను ఏ విధంగా లేపాలి? లేపాలికి ముందే ఉంటుంది లేపడం, అవునా కదా? లేపడాన్ని హిందీలో ఏమంటారు? ఉఠానా. లేపడాన్ని హిందీలో ఉఠానా. కూర్చున్న వాళ్ళని లేపుతూ ఉంటాం, పడిపోయిన వాళ్ళని లేపుతూ ఉంటాం, అవునా కదా? ఆ లేపడాన్ని హిందీలో ఉఠానా అని అంటారు. నేను ఏ విధంగా లేపాలి అనే వాక్యాన్ని హిందీలో ఏమంటారు? ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ ఉఠానా chahiye, ముఝే కిస్ తరహ ఉఠానా chahiye. నేను ఏ విధంగా లేపాలి? ముఝే కిస్ తరహ ఉఠానా chahiye. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ లేపాలి, ఉఠానా chahiye. నేను ఏ విధంగా లేపాలి? ముఝే కిస్ తరహ ఉఠానా chahiye అని అంటారు. నేను ఏ విధంగా కుట్టాలి? నేను ఏ విధంగా కుట్టాలి? కుట్టడాన్ని హిందీలో ఏమంటారు? కుట్టడాన్ని హిందీలో సీల్నా అని అంటారు. కుట్టడాన్ని హిందీలో సీల్నా అని అంటారు. నేను ఏ విధంగా కుట్టాలి అనే ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఏమంటారు? ముఝే కిస్ తరహ సీల్నా chahiye, ముఝే కిస్ తరహ సీల్నా chahiye. నేను ఏ విధంగా కుట్టాలి? ముఝే కిస్ తరహ సీల్నా chahiye. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ కుట్టాలి, సీల్నా chahiye. నేను ఏ విధంగా కుట్టాలి? ముఝే కిస్ తరహ సీల్నా chahiye అని అంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మా బ్యాక్ సైడ్ ఇక్కడ మ్యారేజ్ జరుగుతుంది, దానికి మ్యూజిక్ వాయిస్తున్నారు, పొద్దున్న నుంచి వాయిస్తున్నారు. అందువల్ల ఏంటంటే నాకు వీడియో తీస్తుంటే కూడా మ్యూజిక్ కొంచెం రికార్డ్ అయితే అయ్యి ఉండొచ్చు. మీరు ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటారు. ప్రస్తుతానికి నేను ఏ విధంగా మడత పెట్టాలి? నేను ఏ విధంగా మడత పెట్టాలి? మడత పెట్టడం వాడతావా లేదా? మడత పెట్టడాన్ని హిందీలో ఏమంటారు? మడత పెట్టడాన్ని హిందీలో మోడునా అని అంటారు. మడత పెట్టడాన్ని హిందీలో మోడునా అని అంటారు. మడత పెట్టాలి, నేను ఏ విధంగా మడత పెట్టాలి? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే కిస్ తరహ మోడ్నా chahiye, ముఝే కిస్ తరహ మోడ్నా chahiye. నేను ఏ విధంగా మడత పెట్టాలి? ముఝే కిస్ తరహ మోడ్నా chahiye. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ మడత పెట్టాలి, మోడ్నా chahiye. నేను ఏ విధంగా మడత పెట్టాలి? ముఝే కిస్ తరహ మోడ్నా chahiye అని అంటారు. నేను ఏ విధంగా ఎత్తాలి? నేను ఏ విధంగా ఎత్తాలి?
ఎత్తడాన్ని హిందీలో ఎత్తాలి కన్నా ముందు వస్తుంది ఎత్తడం వస్తుంది. ఎత్తడాన్ని హిందీలో ఏమంటారు? ఎత్తడాన్ని హిందీలో ఉఠానా అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఎత్తడాన్ని హిందీలో ఉఠానా అని అంటారు. నేను ఏ విధంగా ఎత్తాలి అనే ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే కిస్ తరహ ఉఠానా chahiye. అర్థమైందా ఫ్రెండ్స్? ముఝే కిస్ తరహ ఉఠానా chahiye. నేను ఏ విధంగా ఎత్తాలి. ముఝే కిస్ తరహ ఉఠానా chahiye. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ ఎత్తాలి, ఉఠానా chahiye. నేను ఏ విధంగా ఎత్తాలి, ముఝే కిస్ తరహ ఉఠానా chahiye అని అంటారు. నేను ఏ విధంగా తిప్పాలి, నేను ఏ విధంగా తిప్పాలి. తిప్పాలికి ముందు వస్తుంది తిప్పడం. తిప్పడాన్ని హిందీలో ఏమంటారు? ఘుమానా. తిప్పడాన్ని హిందీలో ఘుమానా అని అంటారు. నేను ఏ విధంగా తిప్పాలి అనే వాక్యాన్ని అయితే హిందీలో ముఝే కిస్ తరహ ఘుమానా chahiye. ముఝే కిస్ తరహ ఘుమానా chahiye. నేను ఏ విధంగా తిప్పాలి. ముఝే కిస్ తరహ ఘుమానా chahiye. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ తిప్పాలి, ఘుమానా chahiye. నేను ఏ విధంగా తిప్పాలి, ముఝే కిస్ తరహ ఘుమానా chahiye. తిప్పుతాం కదా మనం, పిల్లల్ని తిప్పడానికి తీసుకెళ్తాం, రంగుల రట్టంలో తిరుగుతుంటే, అవును కదా ఫ్రెండ్స్? దాన్నే తిప్పడం అని అంట. నేను ఏ విధంగా మాట్లాడాలి, నేను ఏ విధంగా మాట్లాడాలి. మాట్లాడాలికి ముందే వస్తుంది మాట్లాడటం. మాట్లాడడాన్ని హిందీలో ఏమంటారు? బాత్ కర్నా. మాట్లాడడాన్ని హిందీలో బాత్ కర్నా అని అంటారు. నేను ఏ విధంగా మాట్లాడాలి ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ బాత్ కర్నా chahiye. ముఝే కిస్ తరహ బాత్ కర్నా chahiye. నేను ఏ విధంగా మాట్లాడాలి. ముఝే కిస్ తరహ బాత్ కర్నా chahiye. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ మాట్లాడాలి, బాత్ కర్నా chahiye. నేను ఏ విధంగా మాట్లాడాలి, ముఝే కిస్ తరహ బాత్ కర్నా chahiye అని అంటారు. నేను ఏ విధంగా మందులు రాయాలి, నేను ఏ విధంగా మందులు రాయాలి. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ దవాయియాं लिखना चाहिए. ముఝే కిస్ తరహ దవాయియాं लिखना चाहिए.
నేను ముఝే ఏ విధంగా కిస్ తరహ మందులు దవాయియా రాయాలి లిఖనా chahiye. నేను ఏ విధంగా మందులు రాయాలి, ముఝే కిస్ తరహ దవాయియా లిఖనా chahiye అని అంటారు. నేను ఏ విధంగా కట్టాలి, నేను ఏ విధంగా కట్టాలి. కట్టాలి అని హిందీలో ఏమంటారు? కట్టాలి కన్నా ముందే వస్తుంది అసలు కట్టడం. కట్టడాన్ని హిందీలో ఏమంటారు? కట్టడాన్ని హిందీలో బాందనా అని అంటారు. కట్టడాన్ని హిందీలో బాందనా. నేను ఏ విధంగా కట్టాలి అనే వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ బాంధనా chahiye, ముఝే కిస్ తరహ బాంధనా chahiye. నేను ఏ విధంగా కట్టాలి, ముఝే కిస్ తరహ బాంధనా chahiye. నేను ముఝే ఏ విధంగా కిస్ తరహ కట్టాలి బాంధనా chahiye. నేను ఏ విధంగా కట్టాలి, ముఝే కిస్ తరహ బాంధనా chahiye అని అంటారు. నేను ఏ విధంగా మండించాలి, నేను ఏ విధంగా మండించాలి. మండించడాన్ని హిందీలో ఏమంటారు? మండించడాన్ని హిందీలో జలానా అని అంటారు. మండించడాన్ని హిందీలో జలానా. నేను ఏ విధంగా మండించాలి అనే ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ జలానా chahiye, ముఝే కిస్ తరహ జలానా chahiye. నేను ఏ విధంగా మండించాలి, ముఝే కిస్ తరహ జలానా chahiye. నేను ముఝే ఏ విధంగా కిస్ తరహ మండించాలి జలానా chahiye. నేను ఏ విధంగా మండించాలి, ముఝే కిస్ తరహ జలానా chahiye అని అంటారు. నేను ఏ విధంగా అడగాలి, నేను ఏ విధంగా అడగాలి. ఈ వాక్యాన్ని హిందీలో అడగాలి అంటే ఏమంటారు ఫ్రెండ్స్? అడగడం, అవునా కదా? ముందే వస్తుంది అడగడం. అడగడాన్ని హిందీలో ఏమంటారు? అడగడాన్ని హిందీలో పూछనా అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ఏ విధంగా అడగాలి అనే వాక్యాన్ని అయితే హిందీలో ముఝే కిస్ తరహ పూछనా chahiye, ముఝే కిస్ తరహ పూछనా chahiye. నేను ఏ విధంగా అడగాలి, ముझे కిస్ తరహ పూछనా chahiye. నేను ముझే ఏ విధంగా కిస్ తరహ అడగాలి పూछనా chahiye. నేను ఏ విధంగా అడగాలి, ముझे కిస్ తరహ పూछనా chahiye.
సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నేను ఏ విధంగా కడగాలి? నేను ఏ విధంగా కడగాలి? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఏ విధంగా కడగాలి? ఫ్రెండ్స్, మీకు గనక ఈ ప్రశ్నకి సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వాటి ప్రశ్న ప్రతి ఒక్కదానికి కూడా నేను మీరు చేసిన ప్రతి ఒక్క డౌట్కి కూడా నేను సమాధానం చెప్తాను. ఒకవేళ సమాధానం చెప్పలేకపోయినా నేను అదే టాపిక్ మీద తర్వాత వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను. Okay friends. So friends, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.